తరువాత భర్సన్స్ సిగ్ని తెలుగు యూత్ అసోసియేషన్ నుంచి ఒక వీన గోల 퍼ఫార్మెన్స్ వర్ష వల్లభోజు హర్ష రెడ్డి మానస ఆకుల కౌశిక్ బుర్jada సుచిత్ పోరేగి నిఖిల చింతపల్లి ప్లీజ్ చప్పట్లు కొట్టాలండి ठीक है तो ठीक है

Association here in Sydney? First level Youth Association here in Sydney. Is so anyone new from the crowd here? And join fun. You can find us on Instagram. We have a workshop uh, happening. It's a dance workshop. is. చాలా చాలా బాగా చేశారు అంటే యువతరం ఒక చిందేస్తే ఇలా ఉంది అని చెప్పి చూపించారు ప్లీజ్ కంటిన్యూ డూయింగ్ సో దట్ వాస్ అ ప్లెజర్ టు వాచ్ దట్ వాజ్ అ డిలైట్ టు వాచ్ సో హర్ష మీరు అందరికీ నేర్పిస్తారా డాన్స్ ఎవరికైనా నేర్పిస్తారా ఓకే వాళ్ళు యూత్కే నేర్పిస్తారంట మీకు కాదు

Mahesh Karu, Mahesh Karu for your master class step out